చిత్తా నక్షత్రంలో జన్మించినటువంటి వారికి ఏమైనా శాంతులు ఉన్నాయా? ఏ పాదములో పుడితే శాంతి ఉంటుంది, ఏ పాదంలో పుట్టిన దోషం ఉంటుందని అడిగారు. చిత్తా నక్షత్రంలో మొదటి పాదంలో పుత్రిక పుత్రుడు జననమైన తండ్రికి, రెండో పాదంలో పుత్రిక పుత్రులు జననమైన సోదరులకు ఈ దోషమును ఉంటుంది. ఈ దోషమునకు నవగ్రహ శాంతి, రుద్రాభిషేకము, హోమము, ఒక మేక రూపంలో ఉన్న ప్రతిమను సువర్ణంతో అంటే సువర్ణంలో తీసుకొని మేక రూపంలో ప్రతిమను దానం చేయవలను. నాలుగో పాదంలో జన్మించిన వారికి సామాన్యమైన శాంతి ఉంటుంది. దీనికి ఆజ్యవీక్షణ చేయించవలను. చిత్తా నక్షత్రంలో పుట్టిన పురుషుడు చిత్రవర్ణములు గలవాడు, వస్త్రములు చిత్రమైన వర్ణములు వర్ణములు చిత్రమైన వస్త్రములు ధరించువాడు, సంచార ప్రియుడు గలవాడు, ధనవంతుడు, భోగ భాగ్యములు గలవాడు, అనుభవించుడు అగును. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీ రూపవతి, ఆభరణములు ధరించున్నది, తల్లిదండ్రుల ఆదరణను పొందినది, సౌఖ్యములు అన్వించున్నది. కావున చిత్తా నక్షత్రానికి చాలా వరకు ఒక అద్భుతమని చెప్పవచ్చు. ఈ చిత్తా నక్షత్రంలో ఆల్రెడీ మనకు అక్కడ అవపడుతుంది చిత్త.